Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ వాటర్ ట్యాంక్ ఎలా చేంజ్ చేయాలనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏంటంటే ఒక ఇంతకుముందుకు పాత వాటర్ ట్యాంక్ ఉండే 1000 లీటరు. అయితే అదేంటంటే పగిలిపోయింది అన్నమాట, మధ్యలో పగిలిపోయి చేంజ్ చేయమని చెప్పారు. చూస్తున్నాం కదా మనం ఇప్పుడు పాత పైపులు ఇవి. ఇదేమో వాటర్ మోటార్ నుంచి వచ్చే పైప్, ఇది అవుట్పుట్ పైప్, అంటే మనం మామూలుగా ఇంట్లోకి వెళ్ళే పైప్ అనమాట, వాటర్ సప్లై పైప్. ఇది వచ్చేసి ఎయిర్ పైప్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వచ్చేసి ట్యాంక్. ఈ ట్యాంక్ మనం ఇక్కడ సెట్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఇక్కడ ఏ ట్యాంక్ అయినా సరే ఇక్కడ మనకి ఇట్లా ప్లేన్ ఉంటుంది. అయితే కొన్ని ట్యాంకులకి అయితే ఇప్పుడు ఆశీర్వాద అదే ఆ ట్యాంకులకి అయితే డైరెక్ట్ ఇక్కడ హోల్ వస్తుంది అనమాట. మనము
32 అని ఉంది నెంబరు.
హోల్ వస్తుంది దానికి, డైరెక్ట్ ఇక్కడ హోల్ వస్తుంది, కటింగ్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ కింద కూడా మనకు వస్తుంది అనమాట. అయితే ఇది లోకల్ కంపెనీ కాబట్టి మనకు హోల్ అయితే రాలేదు. అయితే చాలామంది ఏం చేస్తుంటారంటే ఇక్కడ హోలు మన పోకర్ ఉంటుంది కదా, గడ్డపార టైప్ ఉంటుంది, దాన్ని హీట్ చేసి పెడతారు అనమాట. అయితే అట్లా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు హోలు కొంచెం అటు ఇటు జరిగి లీక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనం ఏంటంటే డ్రిల్ మిషన్ తీసుకొని దాన్ని సరిపడా బిట్టు పెట్టి హోల్ చేస్తే మనకు కరెక్ట్ సెట్ అవుతుంది అనమాట. అయితే మనం ఇప్పుడు ఇక్కడ ఒక హోలు, ఇక్కడ ఒక హోలు పెట్టి మనం ఇప్పుడు ఈ పైప్ అనేది కనెక్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మనం మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మార్క్ చేసి హోల్ చేస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు డ్రిల్ మిషన్ తీసుకొని హోల్ చేద్దాం. అంతే కదా. ఇది వచ్చేసి త్రిశూలు బిట్టు 32 నెంబర్ అనమాట. అయితే ఈ బిట్టు మన కరెక్ట్ ఆ ట్యాంక్ నిప్పలు ఏదైతుందో దాని కరెక్ట్ సైజ్ సరిపోతుంది. ఈ బిట్టుతో మనం ఇప్పుడు కరెక్ట్ దానికి హోల్ వేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మనకు కరెక్ట్ సరిపోతుంది ఇట్లా. అదేవిధంగా పైన వేద్దాం. ఈ విధంగా హోల్ వేసుకోవాలి. అంతేగాని మనం గడ్డపారతో ఈటి చేసి అలా పెట్టడం కరెక్ట్ సెట్ కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఇప్పుడు ట్యాంక్ నిప్పల్ కింద పైన రెండు కరెక్ట్గా సెట్ చేద్దాం. మీరు అబ్జర్వ్ చేయండి, అదేంటంటే కరెక్ట్ మనకు సెట్ అవుతుంది అనమాట. అదే మనము పోకర్తో హీట్ చేసి పెడితే కరెక్ట్ సెట్ కాదు. చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి బాల్ వాల్, అదేవిధంగా ట్యాంక్ నిప్పల్ ఇంతకుముందుకే రెండు జాయింట్ చేసి పెట్టారు. దాన్ని మనము కరెక్ట్గా లోపలికి సెట్ చేసిన తర్వాత దాన్ని కిందికి తీసుకెళ్ళి కొంచెం మనము ఆ ట్యాంక్ లోపలికి వెళ్ళి ఆ లోపల మన ట్యాంక్ నిప్పల్ ఒక రబ్బర్ వాచర్ దాన్ని నట్టు లెక్క ఉంటుంది కదా, అది రెండు గట్టిగా సెట్ చేస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు ట్యాంకీ కింద పెడదాం. కింద పెట్టేసి ఇప్పుడు లోపలికి వెళ్ళాలి మనము. లోపలికి వెళ్ళి దానికి ట్యాంక్ నిప్పల్కి ఆ వాచర్, రబ్బర్ వాచరు, అదేవిధంగా దాని నట్టు ఉంటుంది అన్నట్టు గట్టిగా సెట్ చేద్దాం. ఈ కట్టి ఇట్లా వేయడం వల్ల ఏమైతుందంటే మనకు ట్యాంక్ జరగదు అనమాట. ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదా అక్కడ కింద, అదేవిధంగా ఇక్కడ ఈ పైన రెండు మనం రబ్బర్ వాచర్ పెట్టేసి దాన్ని నట్టు పెట్టి ఫుల్ టైట్గా చేస్తే మనకు ట్యాంక్ అనేది పూర్తిగా అయిపోతుంది అనమాట. అయితే ప్రజెంట్ ఇప్పుడు నేను లోపల ఉన్నాను ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుంది కదా బయట ఒక అబ్బాయి ఉన్నాడు. ఇప్పుడు మనం స్పానర్ తీసుకొని దాన్ని ఫుల్ టైట్ చేద్దాం. ఎందుకంటే ఫుల్ టైట్ చేయాలి, ఫుల్ టైట్ చేయకపోతే వాటర్ లీక్ అయితే ఏంటంటే ఆ రబ్బరే మనకు చాలా ఆ వాటర్ రాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ నట్లు లేక ఉంది కదా ఈ ప్లాస్టిక్ దాన్ని, అది గట్టిగా ఫుల్ టైట్ చేస్తే ఏమైందంటే మనకు ఆ రబ్బర్ అనేది గట్టిగా ప్రెస్ అవుతుంది అనమాట. లోపలికి ప్రెస్ అయ్యి నీళ్ళు లీక్ కాకుండా ఉంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇది ఫుల్ టైట్ అయిపోయింది. ఆ స్పానర్తో ఫుల్ టైట్ చేసాము, అయితే అది వీడియో చూపించలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు మనము అదేవిధంగా ఇక్కడ మనకు వాటరు నీళ్ళు ఎక్కువైతే బయటికి వెళ్ళాలి కదా, అక్కడ ఇట్లా ఒక ఓలేద్దాం బయటికి వెళ్ళి. ఫ్రెండ్స్ ఇప్పుడు బయటకు వచ్చాను. అదేవిధంగా ఈ ట్యాంకీ అది ఏ పొజిషన్లో ఉండాలో ఆ పొజిషన్లో సెట్ చేసిన తర్వాత మనము ఆ హోల్ అనేది వేద్దాం. అది వాటర్ ఎక్కువైతే బయటికి వెళ్ళాలి కదా, ఆ హోల్ అనేది వేద్దాం. ఇప్పుడు ఈ ట్యాంక్ని ఏ పొజిషన్లో ఉండాలో ఆ పొజిషన్లో సెట్ చేసి ఆ హోల్ అనేది వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే దీనికి మనం ఫస్ట్ ఈ పైప్ తీసినాం కదా, ఆ పైపులు సెట్ చేద్దాం ఫస్ట్. ఇప్పుడు మన బాల్ వాల్ ఉంది కదా, బాల్ యూనియన్కి బాల్ వాల్కి యూనియన్కు జాయింట్ చేసేసి ఫుల్ టైట్ చేద్దాం. దాని తర్వాత మనం అదేవిధంగా పైన ఉంది కదా వాటర్, మన మోటార్ నుంచి వచ్చే పైపు, అది ఇట్లా ఫుల్ టైట్ చేసాం. ఏంటంటే ఇది చాలా ఫుల్ టైట్ చేయాలి, ఎందుకంటే వాటర్ లీక్ అవుతాయి ఇప్పుడు ఈ యూనియన్ నుంచి. ఇది ఫుల్ టైట్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఓకే, మనం ఇప్పుడు పైన ఇది సెట్ చేద్దాం. ఇక్కడ ఈ ట్యాంక్ నిప్పలకి అయితే ఇది తిరగట్లేదు ఇది, ఎందుకంటే మనం లోపలంగా అది పెట్టినాక దీనికి అసలు యూనియన్ ఉండాలి. అసలు వాస్తవానికి ఫస్ట్ పెట్టిన వాళ్ళు యూనియన్ పెట్టలేదు. అయితే యూనియన్ లేకున్నా సరే మనం కొంచెం లోపల ఇప్పుడు చేయికి అంతగా లోపల లూజ్ చేసి ఇక్కడ ఇది ఫుల్ టైట్ చేసేద్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది ఫుల్ టైట్ అయిపోయింది. ఎందుకంటే నేను లోపల కొంచెం లూజ్ చేసి ఇక్కడ టైట్ చేశాను. ఇది ఫుల్ టైట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏదైతే వాటర్ బయటికి వెళ్ళాలనుకున్నామో ఆ పైప్ అనేది ఇప్పుడు హోల్డ్ చేసి ఇక్కడ ఇది సెట్ చేద్దాం. ఇది వచ్చేసి ట్యాంక్ నిప్పలన్నమాట. దీన్ని లోపలికి గట్టిగా ప్రెస్ చేసి బయట నుంచి పట్టుకొని లోపల ఒక చేయి పెట్టి దాన్ని గట్టిగా ఫుల్ టైట్ చేసుకోవాలి. అలా టైట్ చేసినట్టయితే మనకు ఏంటంటే కొంచెం వాటర్ అనేది బయటకు రాకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ట్యాంక్ నిప్పలు అయితే ఫిట్ అయిపోయింది. ఇప్పుడు ఎయిర్ పైప్ తీసుకొని దానికి మనం గట్టిగా ఇట్లా ప్రెస్ చేద్దాం. గమ్ అయితే ఏం పెట్టకూడదు, ఎందుకంటే మనము దాన్ని తర్వాత కూడా ఎక్కడ పడితే అక్కడ తిప్పొచ్చు అన్నమాట. అంటే ఎటు సైడ్ కావాలనుకుంటే అటు సైడ్ మనం తిప్పుకోవచ్చు. చూస్తున్నారు కదా ఇప్పుడు మీరు, ఇది ట్యాంక్ నిండినప్పుడు ఈ వాటర్ అనేది రోడ్ మీద పడతాయి. ఇది వచ్చేసి రోడ్ అనమాట. మనము వాల్ బాల్ దగ్గర చెక్ చేద్దాం. మోటార్ ఆన్ చేసాము, వాటర్ ఏమైనా లీక్ అవుతుందా చూద్దాం. ఈ బాల్ వాల్ కొద్దిగా పోయింది, ఇది తిరుగుతలో చాలా హార్డ్ అయిపోయింది. అయినా దీంతో మనకి ఏం పని లేదు. ఇది ఫ్రెండ్స్ పాత ట్యాంక్ తీసేసి కొత్త ట్యాంక్ పెట్టాలంటే ఎలా పెట్టాలనేది ఈ వీడియో ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరిన్ని వీడియోల కొరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. Okay friends, thank you for watching. Thank you.